Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టాం, సమంత పెళ్లిపై నోరు విప్పని జూనియర్ బన్నీ, కనీసం విషెస్ కూడా చెప్పరా అని చెప్పేసి దాని కంటిన్యూషన్గా ఇంకొక టైటిల్ ఇవ్వడం జరిగింది. నేను ఆ అంశం గురించి ఇక్కడ మనం డిస్కస్ చేస్తూ ఉన్నాం. మనం చూసినట్లయితే సమంత రాజ్ నిడిమోరుతో కలిసి సమంత ఆయనతో వివాహం చేసుకున్న వ్యవహారం ఏదైతే ఉందో అది సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉంది గత 2 రోజులుగా. నిజానికి ఎవరైనా వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి సోషల్ మీడియా అయినా ఏ మీడియా అయినా వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి తొంగి చూడడం అనేది అది ఒక బాధాకరమైన చర్య అయినప్పటికీ, కాకుండా ఇక్కడ వన్స్ ఒక సెలబ్రిటీ అయిన తర్వాత వాళ్ళు ఒక అడుగు వేసినా ఒక అడుగు తీసినా ఏదైనా సరే అది ఎప్పుడు కూడా వార్తల్లో అంశమే అవుతుంది. దట్టు సమంత లాంటి ఒక సక్సెస్ఫుల్ హీరోయిన్ అంటే ఒక సెలబ్రిటీగా పేరు తెచ్చుకున్న ఆవిడ. సో అలాంటి సమంత అంటే అటు ప్రేక్షకులకు కానీ ఆమె అభిమానులకు కానీ ఇండస్ట్రీలో కానీ బయట కానీ కొంత ఆసక్తే ఉంటుంది. అంతేకాదు మనం చూసినట్లయితే సమంతకు సంబంధించి ఆమె ఫ్లాష్ బ్యాక్లో కొన్ని ఎపిసోడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పుడు సినిమా జనాలకే కాదు ఆమె అభిమానులకు కూడా ఆసక్తికరం అంశమే. అందుకే సమంత రాజ్ నిడిమోరుతో వివాహం చేసుకున్న తర్వాత ఆమె వార్తలో నిలుస్తూనే వస్తూ ఉన్నారు. అంతా ఒక పాజిటివ్ వైపుతో చూస్తున్నప్పటికీ ఈ అంశాన్ని కొంతమంది ఆమె తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా తప్పుపడుతున్న మిగతా వాళ్ళ సంగతి ఎలాగున్నా రాజ్ నిడిమోరు భార్య అయిన శ్యామాలి వాళ్ళ వివాహం రోజునే ఒక పోస్ట్ పెట్టారు. ఆవిడ ఏదైతే తెగించిన వాళ్ళు తెగించిన పనులే చేస్తారనే విధంగా ఒక పోస్ట్ పెడతాం జరిగింది. సో శ్యామాలి యాంగిల్లో చూస్తే అది మనకు కూడా తప్పులాగే అనిపించవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ శ్యామాలి ఆయన వైఫ్ రాజ్ నిడిమోరుకి, అంతేకాదు వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారు. ఆ విషయం పూర్తిగా బయటికి రానప్పటికీ వాళ్ళిద్దరు కూడా డైవర్స్ తీసుకున్నారని చెప్తున్నా ఆ విషయంలో అయితే క్లారిటీ లేదనుకోవాలి. సో సమంత కోసమే రాజ్ నిడిమోరు శ్యామాలిని వద్దనుకున్నారు అన్న ఒక చర్చ అయితే స్టార్ట్ అవుతా ఉంది. సో ఆ అంశానికి సంబంధించి కొంత సమంతకి నెగిటివ్గా కొంత ట్రోలర్స్ పోస్ట్ చేస్తూ ఉన్నారు కొన్ని పోస్టులు. ఇక మరోవైపు చూసినట్లయితే సమంతకు సంబంధించి నాగ చైతన్యని కూడా ఈరోజు వార్తల్లోకి తీసుకొస్తా ఉన్నారు. చాలామంది అడుగుతుంది ఏంటంటే నాగ చైతన్య సమంతతో విడిపోయిన తర్వాత శోభిత ధూళిపాళ్లను పెళ్లి చేసుకుంటే ఎవరు కూడా మాట్లాడలేరు, అందరూ welcome చేశారు, బట్ సమంత రాజ్ నిడిమోరుని చేసుకుంటే తప్పేంటి అనేసి. సో ఇక్కడ తప్పొప్పులు గురించి మనం నిర్ణయించే కంటే వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలకి విలువ ఇవ్వడం బెటర్. సో ఆయన ముందుగా అఫీషియల్గా అనౌన్స్ చేసింది, నాగార్జున కుటుంబం శోభితాన్ని వివాహం చేసుకోబోతున్నారు నాగ చైతన్య అని చెప్పి అనౌన్స్ చేస్తున్నారు. అక్కడ శోభిత కారణంగానో శోభిత నాగ చైతన్యని పెళ్లి చేసుకోవడం కారణంగానో అటు ఇంకొకరు ఎవరు ఎఫెక్ట్ కాల. ఇక్కడ మనం చూసినట్లయితే శ్యామాలి చాలా ఎమోషనల్గా పోస్ట్ పెట్టింది. అంతేకాదు నిన్నటి వరకు సమంతకి స్టైలిస్ట్గా పనిచేసిన వాళ్ళు కూడా ఈరోజు ఆమెని అన్ఫాలో చేశారు సోషల్ మీడియాలో. సమంత ఇలా నమ్మక ద్రోహం చేసావా అని చెప్పేసి ఆమెను కూడా కొన్ని కమెంట్స్ చేస్తూ ఉన్నారు. పూనం కౌర్ లాంటి వాళ్ళు కూడా డైరెక్ట్ సమంతనే అటాక్ చేస్తూ ఈ విషయంలో కమెంట్స్ పెట్టారు. సో ఈరోజు ఆవిడ శుభమాన్ని పెళ్లి చేసుకొని రాజ్ నిడిమోరుతో కలిసి కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఆ పెళ్లి కూడా పెద్ద హంగులు ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్గా ఈషా యోగా ఫౌండేషన్లో కోయంబత్తూరులో ఆమె వివాహం చేసుకుంది. సో ఎవరైనా welcome చేయాల్సిందే, ఆమెకు ఒక కొత్త లైఫ్ రావాలి, పాత జ్ఞాపకాలు చేదు జ్ఞాపకాలు అన్నీ మర్చిపోయి కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలి, ఎవరైనా సరే దాన్ని welcome చేయాల్సిందే. అయితే ఇక్కడ మనం టైటిల్లో పెట్టినట్టు సమంత అంశం మీద ఈరోజు పాజిటివిటీ కంటే నెగిటివిటీనే ఎక్కువ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. సో ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారని కూడా నేను ఇంతకుముందు కారణాలు చెప్పున్నాను. ఈరోజు తన మూవీకి సంబంధించి దూత వెబ్ సిరీస్కి సంబంధించి అదే రోజున సమంత వివాహం చేసుకున్న రోజునే సమంత తన సోషల్ మీడియా ఖాతాలో అవి పోస్ట్ చేసిన కాసేపటికే నాగ చైతన్య దూత వెబ్ సిరీస్ గురించి కూడా తాను ఎంత ఎమర్జ్ అయ్యాను ఆ సిరీస్లో అని చెప్పేసి ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. సో అది కోయిన్సిడెన్స్ అయింది, ఆమె పెళ్లి గురించి ఆ పోస్ట్ పెట్టారని కూడా కొంతమంది అసలు సంబంధం లేకుండా లింక్ చేసే ప్రయత్నం చేశారు. సో ఆబ్వియస్లీ సమంత వివాహం చేసుకుంది రాజ్ నిడిమోరుని అంటే ఆటోమేటిక్గా నాగ చైతన్య శోభితాలు కూడా వార్తల్లోకి ఎక్కుతారు, అది సహజమే. అయితే సమంత వివాహం చేసుకున్న తర్వాత ఈ అంశం మీద సరే సోషల్ మీడియాలో కొంతమంది నెగిటివ్గా రియాక్ట్ అయ్యారు, సమంత అభిమానులు ఆమెను గ్రీట్ చేస్తూ వచ్చారు. సో ఇదంతా మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ కొంతమంది స్పందించకపోవడం మాత్రం చాలా సీరియస్గా చర్చనీయాంశం అవుతోంది. అది కూడా ఇండస్ట్రీకి సంబంధించి కొంతమంది ఆల్రెడీ మనం చూసాం, సామ్రాట్ వాళ్ళ సిస్టర్ శిల్పారెడ్డి అక్కడే ఉన్నట్టున్నారు, నందిని రెడ్డి లాంటి వాళ్ళు సమంతకి డే వన్ నుంచి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆమె వివాహం చేసుకున్న ఫొటోస్ బయటకు వచ్చిన తర్వాత ఇండస్ట్రీలో కొంతమంది నితిన్ లాంటి వాళ్ళు ఆ మూవీతోని ఆ రోజు నితిన్తోనే ఆమె నటించింది, త్రివిక్రమ్ డైరెక్ట్ చేశారు. అలా నితిన్ లాంటి వాళ్ళు, అదేవిధంగా చిన్మయి శ్రీపాద్ లాంటి వాళ్ళు కొంతమంది ఆమెకి కొత్త జీవితానికి welcome చేస్తూ కూడా ఆమెకి గ్రీట్ చేయడం జరిగింది. అటు హీరోయిన్స్లో చూస్తే కాజల్ కానీ రకుల్ ప్రీత్ సింగ్ లాంటి వాళ్ళు, చిన్మయి శ్రీపాద లాంటి వాళ్ళు ఆమెను విష్ చేస్తా పోస్టులు పెట్టారు. చిన్మయి వాళ్ళ హస్బెండ్ కూడా రాహుల్ కూడా పోస్ట్ చేయడం జరిగింది ఆమెకి విషెస్ చెప్తూ. ఇలా కొంతమంది మాత్రమే స్పందించారు. అటు బాలీవుడ్లో సమంత కొన్ని మూవీస్ చేసినా అంత సీరియస్గా బాలీవుడ్లో స్పందించిన పరిస్థితి అయితే లేదు. ఓకే, అక్కడ పక్కన పెడితే టాలీవుడ్తో ఆమెకు చాలా ఎక్కువ అసోసియేషన్ ఉంది. ఏం మాయ చేసేవే సినిమాతో ఎంట్రీ ఇచ్చిన సమంత నిజంగా టాలీవుడ్ని మాయ చేసింది. నాగ చైతన్యతో ఎలా అయితే పెళ్లి చేసుకొని ప్రేమ పెళ్లి తర్వాత తన వివాహాన్ని లీడ్ చేసిందో, ఆ తర్వాత అది డైవోర్స్ కారణమైందో, అదే సమయంలో తెలుగు ఇండస్ట్రీలో సమంత తనకంటూ కూడా ఒక స్పెషల్ క్రేజ్ తెచ్చుకుంది చాలా తక్కువ సమయంలోనే. అటు నటన పరంగా కావచ్చు, ఒక స్టార్డమ్తో వెలిగిపోయింది ఆమె కొన్ని రోజుల పాటు. ఏ సమంత ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా అది బిగ్గెస్ట్ హిట్గా నిలుస్తూ వచ్చేది. సో అలాంటి సందర్భంలో సమంత ఎపిసోడ్ నాగ చైతన్యతో ఆమె విడిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇక కొన్ని సినిమాలు చేశారు ఆవిడ, యశోద లాంటి మూవీస్ కానీ, అదేవిధంగా చూస్తే మనం కొన్ని సినిమాలు శాకుంతల సినిమా కానీ గుణశేఖర్ డైరెక్షన్లో, ఇలాంటి మూవీస్ రిలీజ్ అయ్యే క్రమంలో ఆమె చాలా ఎమోషనల్ అయ్యి తన పెళ్లిని విడాకుల్ని గుర్తు చేసుకున్న సందర్భం ఉంది. అదే నాగ చైతన్య మాత్రం ఎన్నోసార్లు సమంతకు మంచి లైఫ్ ఉండాలి, ఆమె మంచి వైబ్రెంట్ లేడీ అంటూ పొగిడిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో సమంత ఆ ఎమోషన్ క్యారీ ఫార్వర్డ్ చేయడం కూడా, ఆ సెంటిమెంట్ కూడా చాలా మందికి నచ్చలేదు, ఆమె కన్నీళ్ళు పెట్టుకోవడం తన అనారోగ్య కారణాలతో. సో దాన్ని కూడా నెగిటివ్గా ఇంపోజ్ చేసే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ అతి కీలకమైన అంశం ఏంటంటే ఈరోజు ఇంత కొద్ది మందే ఎందుకు సమంత పెళ్లికి సంబంధించి స్పందించారు, ఎందుకు సీనియర్ హీరోలు ఎవరూ కూడా ఆమెను విష్ చేసే ప్రయత్నం చేయలేదు అనేది ఒక చర్చ.
ఇక్కడ ఎందుకు పర్టికులర్గా మనం బన్నీ పేరు అదేవిధంగా చూస్తే జూనియర్ ఎన్టీఆర్ పేరు పెట్టామంటే, జూనియర్ ఎన్టీఆర్తోని బన్నీతోని ఆమె మంచి హిట్ మూవీస్ చేసింది. సో వాళ్ళిద్దరితో మంచి బాండింగ్ ఉంది సమంతకు. ఎన్నోసార్లు అది వాళ్ళు ప్రూవ్ చేసే ప్రయత్నం కూడా చేశారు. కొండ సురేఖ లాంటి వాళ్ళు తాను కేటీఆర్ని టార్గెట్ చేసే క్రమంలో అటు నాగార్జున్ని సమంతను టార్గెట్ చేస్తే ఆ రోజు అందరికన్నా ముందుగా స్పందించింది జూనియర్ ఎన్టీఆర్, ఆ తర్వాత బన్నీనే. సమంత కష్టం వస్తే మేము అండగా ఉంటాం, సమంత కష్టం వస్తే మేము ఎవరి కోసమైనా సరే, ఎవరిని ఎదిరించడానికైనా సరే మేము సిద్ధంగా ఉంటాం అనే మెసేజ్ ఇచ్చారు వాళ్ళిద్దరు చాలా ఫాస్ట్గా. ఇక్కడ చూస్తేనేమో వాళ్ళిద్దరూ కూడా కరెక్ట్ సమయంలో ఎప్పుడు కూడా స్పందించరు. తన మేనత్తని, ఆమె క్యారెక్టర్ని, ఆమె కొడుకు పుట్టుకని అవమానించేలాగా అసెంబ్లీలో మాట్లాడితే ఏపీ అసెంబ్లీలో జూనియర్ ఎన్టీఆర్ మాత్రం దాన్ని ఖండించరు. తన మామ పవన్ కళ్యాణ్ని, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన పెళ్ళిళ్ళని, చివరికి ఆయన భార్యల్ని, చివరికి ఆయన పిల్లల్ని కూడా వైఎస్ఆర్సీపీ దారుణంగా ట్రోల్ చేస్తే, దారుణంగా హేళన చేస్తే బన్నీ ఎప్పుడు కూడా దాన్ని ఖండించరు. కానీ సమంతకు ఆ రోజు ఇంత కష్టం రావడంతోనే, నిజానికి కొండా సురేఖ ఆ రోజు టార్గెట్ చేసింది నాగార్జున, సమంతని కాదు. సమంత ఎక్కడ కొండా సురేఖ మీద కూడా సీరియస్ కాలే, అయినా ఆమె సారీ చెప్పింది మళ్ళీ సమంతకు. వీళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి అందరికన్నా ముందు ట్వీట్ చేశారు సమంతకి సంబంధించి మేము అండగా ఉంటాము అనేసి. సో మరి అలాంటి నోర్లు ఈరోజు ఎందుకు మూతపడ్డాయి? సమంత పెళ్లి చేసుకుంది, ఒక కొత్త జీవితంలోకి ఆమె అడుగు పెడతా ఉన్నారు, ఒక కొత్త లైఫ్ని ఆమె స్టార్ట్ చేయబోతా ఉన్నారు. అలాంటప్పుడు కనీసం మీ ఏదైతే మీ మ్యారేజ్ లైఫ్ బాగుండాలి అని చెప్పేసి అటు జూనియర్ ఎన్టీఆర్ కానీ, అదేవిధంగా ఇటు బన్నీ లాంటి వాళ్ళు కానీ ఎందుకు ఆమె విష్ చేసే ప్రయత్నం చేయాల? నాని దగ్గర నుంచి అనేక మంది హీరోలతోని, అనేక మంది డైరెక్టర్లతోని ఆమె వాళ్ళ డైరెక్షన్లో అనేక మంది హీరోలతోని ఆమె నటించింది. ఎవరు కూడా ఆమె కొత్త లైఫ్కి విషెస్ చెప్తూ, ఆ మ్యారేజ్ లైఫ్కి విషెస్ చెప్తూ ఎవరు కూడా ఒక ట్వీట్ చేసే ప్రయత్నం చేయాల. అంటే ఇక్కడ సమంతకి విషెస్ చెప్తే నాగార్జున కోపం వస్తుందని భయమా వీళ్ళందరికీ? నాగార్జునతో ఉన్న సంబంధాలు దెబ్బేస్తాయని భయమా? ఇంక్లూడింగ్ రామ్ చరణ్. ఉపాసన ట్వీట్ చేశారు కానీ సమంత లైఫ్ను ఉద్దేశించి రామ్ చరణ్ ట్వీట్ చేయలేదు. కనీసం ఆయన భార్య అయినా ట్వీట్ చేసింది. ఆమె రామ్ చరణ్తో కూడా సినిమాలో నటించింది. సో అలా ముఖ్యంగా అయితే అటు బన్నీ, అదేవిధంగా చూస్తే ఇటు జూనియర్ ఎన్టీఆర్, ఆ రోజు అంత ఫాస్ట్గా స్పందించిన వీళ్ళిద్దరూ ఈ రోజు ఎందుకు మౌనంగా ఉన్నారు, ఈరోజు ఎందుకు సమంతాన్ని కనీసం విష్ చేసే ప్రయత్నం చేయలేదు అనే అంశం మాత్రం ఇండస్ట్రీలో చాలా సీరియస్గా హాట్ టాపిక్ అవుతూ ఉంది. సమంత ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియా వేదికగా ఇదే అంశం మీద సీరియస్గానే స్పందిస్తున్న పరిస్థితి అయితే ఉంది.